Hi friends, welcome back to my channel Satya fashions and vlogs. ఈ వీడియోలో శారీని టాప్స్ కింద ఎలా కన్వర్ట్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే శారీ, ఈ ఫుల్ శారీ. ఇదైతే lining fabric, two and half meters తీసుకున్నాను లైనింగ్ ఫ్యాబ్రిక్ని. ఫస్ట్ అయితే హ్యాండ్స్ని కటింగ్ చేసుకుందాం. నేనైతే హ్యాండ్స్ని కట్ చేసేసాను. హ్యాండ్స్కి మార్కింగ్ ఎలా వేసుకోవాలో కూడా ఒకసారి చూద్దాం. ఇలా క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే చివరి ఎడ్జెస్ వరకు అయితే ఫోల్డింగ్ చేయలేదు. సింగిల్ వైపు ఉన్నాయేమో ఇలాగా కొంచెం ఎక్కువ ఉన్నది, ఇదైతే ఇలా వచ్చేలా ఫోల్డ్ చేసుకుని మనకి హ్యాండ్స్ లెంత్ వచ్చి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్. మనకి హ్యాండ్స్కి అయితే పఫ్ పెడుతున్నాము, అందుకని అయితే ఎక్స్ట్రా నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే టూ అండ్ హాఫ్కి ఒకసారి మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుంచి మార్కింగ్ దగ్గర నుంచి టెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని లైన్గా ఒక డ్రా చేసుకుందాం. ఇలా స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫస్ట్ ఈ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్స్ డ్రా చేసుకోవచ్చు. హ్యాండ్స్ లెంత్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, మనకు ఆర్మ్ రౌండ్ వచ్చి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని మనం ఇలా ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం. అలాగే extra margin two and half ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. హ్యాండ్స్ లూజ్ వచ్చి లెవెన్ ఇంచెస్, లెవెన్ లెవెన్ ఇంచెస్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ ఫైవ్ అండ్ హాఫ్ని ఇలా మార్కింగ్ చేసుకున్నాం. Extra two inches margin. ఈ మార్జిన్స్ రెండు కూడా మార్కింగ్ చేసుకున్నాయి. ఇలా లైన్ కింద డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న దగ్గర నుంచి మనకి ఇక్కడ నుంచి డౌన్కి three and half or four inches వరకు కూడా డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న కాడ నుంచి మనకి ఇలా ఈ షేప్ని అయితే మనకి షేప్ ఎలా క్లియర్గా తిరుగుతుందో ఇలా చూసుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కదా, పఫ్ కోసం అయితే two and half inches extra మనం ఆల్రెడీ వదులుకున్నాం కదా, ఇక్కడ ఇలా టూ ఇంచెస్కి ఇలా బాక్స్లా డ్రా చేసుకుని ఈ బాక్స్లో మనం ఇలా రౌండ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని మనం ఈ షేప్ని ఇలా కటింగ్ చేసేసుకుందాం. ఇదైతే హ్యాండ్కి మార్కింగ్ వేసాను. నేనైతే ఆల్రెడీ కట్ చేసేసాను అన్నాను కదా ఫ్రెండ్స్, ఇది నేనైతే కటింగ్ చేసింది ఫ్యాబ్రిక్. ఇక్కడైతే టూ పీసెస్ జాయింట్ పడతాయి. ఇదైతే స్టిచ్ చేసినప్పుడు ఈ టూ పీసెస్ని అటాచ్ చేసుకోవాలి. ఇదైతే నార్మల్గా మార్కింగ్ చేసి చూపించాను. ఇప్పుడైతే మనం టాప్కి మార్కింగ్ చేసుకుందాం. ఇదైతే టూ అండ్ హాఫ్ మీటర్స్ కదా, హ్యాండ్స్ కట్ చేయగా ఈ క్లాత్ని ఇలా మిడిల్లోకి అయితే ఫోల్డ్ చేసుకుని జాయింట్ జాయింట్ వైపు అయితే మన వైపుకి ఇలాగా, ఇవి కూడా జాయింట్ పీసెస్. ఇదైతే సింగిల్ లేయర్స్ వస్తాయి కదా, అవి మనకు ఆపోజిట్ వైపులో వేసుకుని ఇలా సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని ఒకసారి మనం మార్కింగ్ వేసుకోవాలి.
మనకి డ్రెస్ లెంత్ వచ్చి అయితే ఫార్టీ టూ ఇంచెస్. లైనింగ్ కాబట్టి నేను వన్ ఇంచ్ తగ్గించి అయితే మార్కింగ్ చేస్తున్నాను. నాకు అయితే ఫార్టీ అండ్ హాఫ్ వచ్చింది. ఈ ఫార్టీ అండ్ హాఫ్ని ఇలా ఉంచేసి షోల్డర్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ లెంత్ వచ్చి అయితే full shoulder fourteen inches. Fourteen ఇంచెస్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటే సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా. సెవెన్ ఇంచెస్లో వన్ ఇంచ్ లెస్ చేసుకోవాలి. మనకి బోట్ నెక్ అయితే ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలి. అదే నార్మల్ నెక్స్ అయితే కనుక వన్ ఇంచ్ లెస్ చేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. సెవెన్ ఇంచెస్లో వన్ ఇంచ్ లెస్ చేసుకుని నేను సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాక మనకి షోల్డర్ దగ్గర నెక్ విత్ వచ్చి టూ అండ్ హాఫ్ ఇంచెస్. ఈ టూ అండ్ హాఫ్ ఇంచెస్ మెడ కోసం అయితే నేను ఇక్కడ మార్కింగ్ ఇలా చేసుకున్నాను. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి భుజం ఒక విత్ వచ్చి అయితే మూడున్నర వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. ఫ్రంట్ నెక్ వచ్చి సిక్స్ ఇంచెస్, సిక్స్ సిక్స్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకున్నాను. మనకి ఆర్మ్ రౌండ్ వచ్చి fifteen and half inches. Fifteen and half ఇంచెస్ని ఇలా మా మిడిల్లో ఫోల్డ్ చేసుకున్నాం కదా. ఈ ఫోల్డ్ చేసుకున్న మనకి ఏడు ముప్పావు వచ్చింది. ఇందులో మనం వన్ ఇంచ్ లెస్ చేసుకుని ఆరు ముప్పావుకి మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న లైన్స్ని ఇలాగా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. మన నెక్ కూడా డ్రా చేసుకున్నాం కదా, ఈ డ్రా చేసిన వాటిని బాక్స్లా కూడా డ్రా చేసుకుందాం. మార్కింగ్ చేసుకున్న లైన్స్ని బాక్స్లో డ్రా చేసాము. మనకి కట్స్ లెంత్ వచ్చి twenty two and half inches. Cuts length అయితే మనకి ట్వంటీ టూ అండ్ హాఫ్. ఇక మనం ఇలా పై షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా స్ట్రైట్గా ఇలా పెట్టుకుని మనం ట్వంటీ టూ అండ్ హాఫ్కి ఇలా మార్కింగ్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనకి మిడిల్లో నడుము దగ్గర ఇదైతే చెస్ట్ మార్కింగ్ వస్తుంది. మనకి మిడిల్లో అయితే నడుము లూజ్ వస్తుంది. ఇదైతే సీట్ లూజ్. మన నడుము లూజ్ దగ్గర అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇంచెస్కి ఒక లైన్ ఇలా డ్రా చేసుకుంటున్నాను. మనకి చెస్ట్ లూజ్ వచ్చి థర్టీ ఎయిట్ ఇంచెస్. థర్టీ ఎయిట్ని ఫోర్గా డివైడ్ చేసుకుంటే నైన్ అండ్ హాఫ్ వచ్చింది. నైన్ అండ్ హాఫ్ని మార్కింగ్ చేసుకుందాం. నైన్ అండ్ హాఫ్ మార్కింగ్ చేశాను. అలాగే టూ ఇంచెస్ మార్జిన్ ఎక్స్ట్రా. అదే నడుము లూజ్ ఏమో ముప్పై ఏడు ఇంచులు. ముప్పై ఏడుని ఫోర్గా డివైడ్ చేసుకుంటే తొమ్మిది పావు అయితే వచ్చింది. ఈ తొమ్మిది పావుకి ఇలా మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్జిన్ కోసం డ్రా చేసుకోవాలి. సీట్ లూజ్ వచ్చి ఫార్టీ సిక్స్ ఇంచెస్. ఫార్టీ సిక్స్ని ఫోర్గా డివైడ్ చేసుకుంటే మనకి లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ లెవెన్ అండ్ హాఫ్ని ఇలా మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాం. ఈ మార్కింగ్ చేసిన లైన్ ఈ డాట్స్ దగ్గర లైన్గా డ్రా చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకుని పైకి కార్నర్ నుంచి ఇలా రౌండ్ షేప్ తిరిగేలా ఆర్మ్ రౌండ్ని గీసుకుందాం. ఆర్మ్ రౌండ్ని డ్రా చేసుకోవాలి.
మన యొక్క సీట్ లూజ్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మిడిల్లోంచి ఇలా కిందకు ఇలా డాట్స్ పెట్టుకుంటూ అయితే లైన్ డ్రా చేసుకుందాం. ఇవైతే మనకి కట్స్. ఇది మనకి నడుము loose, chest loose. Chest loose మొత్తం థర్టీ ఎయిట్ని ఫోర్గా డివైడ్ చేసుకున్నాం కదా, నైన్ అండ్ హాఫ్. ఇక్కడ థర్టీ నడుము లూజ్ వచ్చేమో థర్టీ సెవెన్ ఫోర్గా డైవర్ట్ చేసుకుంటే తొమ్మిది పావు. సీట్ లూజ్ని ఫార్టీ సిక్స్కి ఫోర్గా డివైడ్ చేసుకుంటే eleven and half inches. Arm down వచ్చి అయితే seven inches, front neck down వచ్చి సిక్స్ ఇంచెస్, మనకి షోల్డర్ లెంత్ వచ్చి సిక్స్ ఇంచెస్. మనకి ఇదైతే మనకి నెక్ విత్ వచ్చి two and half, dress length shoulder length వచ్చి three and half inches, two and half. Dress మొత్తం లెంత్ వచ్చి ఫార్టీ వన్ ఇంచెస్. మార్కింగ్ అయితే చేసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడైతే కటింగ్ చేసుకుందాం. నేనైతే ఇలా చివరిని ఫోల్డింగ్ చేసుకుని షోల్డర్ దగ్గర నుంచి అయితే ఇలాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర ఈ టూ పీసెస్ని కూడా మిడిల్లో ఇలా కటింగ్ చేసేసుకుందాం. ఫ్రంట్ నెక్ అయితే ఇలా స్టార్ నెక్లో డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకుని మనం ఏ నెక్ కలితే నెక్ షేపు డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. మనం డ్రా చేసిన లైన్ మీదే కట్ చేసుకుందాం. ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ నెక్ వచ్చి అయితే డౌన్ సెవెన్ ఇంచెస్, సెవెన్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుని ఇది మనకి ఇలా ఉంది కదా, నెక్ డౌన్ వచ్చి సెవెన్ ఇంచెస్. మన షోల్డర్ లెంత్ని కూడా ఇలా మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్స్ని బాక్స్లో డ్రా చేసుకోవాలి. ఇలా బాక్స్లో డ్రా చేసుకుని బ్యాక్ నెక్ రౌండ్ నెక్లో స్టిచ్ చేసుకుంటాను, అందుకని నేనైతే రౌండ్ని కట్ చేసుకుంటున్నాను. ఇలా రౌండ్ షేప్ని డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి లోతు తీసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా సైడ్కి అయితే పెట్టేసుకున్నాం కదా, షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్ కింద నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్కింగ్ చేసుకుని లోతుని తీసుకోవాలి ఫ్రంట్ సైడ్.
వీడియో లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ఇప్పుడే లైక్ చేయండి. కొత్తగా నేర్చుకునే వారికి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వారికి కూడా షేర్ చేయండి.
లైనింగ్స్ అయితే కట్ చేయడం కంప్లీట్ అయింది. మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ చేసుకుందాం. ఈ శారీ ఈ శారీని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కటింగ్ చేసుకుందాం. శారీని అయితే ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకుని ఇవైతే మనకి ఫోర్ లేయర్స్ వస్తాయి, ఫ్రంట్కి బ్యాక్కి. ఇది మిడిల్ పార్ట్. ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ వేసుకుని లైనింగ్ ఫ్యాబ్రిక్ని దీని మీద సెట్ చేసుకుని కటింగ్ చేసుకుందాం. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండాలి మనం లైనింగ్స్ని అటాచ్ చేసుకున్నప్పుడు. ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా కట్ చేసుకుని మన లైనింగ్స్ అటాచ్ చేసుకున్నాక రిమైనింగ్ క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇలా ఫో ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ వేసుకుని మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్న క్లాత్ని కూడా ఇలా సెట్ చేసుకుని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఒక ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఉంచుకుని అయితే కట్ చేసుకుందాం.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మన ఫర్దర్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు.
ఇలా అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇదైతే ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని సైడ్కి పెట్టేసుకుందాం. హ్యాండ్స్కి అయితే శారీలో వచ్చిన పౌచింగ్ని అయితే హ్యాండ్స్కి కట్ చేసుకుంటున్నాను. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ మీద ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండేలా కట్ చేసుకోవడమే. హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా కటింగ్ అయితే అయిపోయింది.
స్టిచ్చింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.